మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క గురించి తెలిస్తే మీకు జన్మలో దృష్టిలోపాలు రావు, వంద ఏళ్ళు వచ్చినా చూపు తగ్గదు. అంతటి అద్భుత ఔషధ మొక్క ఇది. ఈ మొక్కలను పువ్వులను మీరు చూసే ఉంటారు. ఈ మొక్కను బోడతరం లేదా bodasaram అని అంటారు. ఈ మొక్కలు నీరు అధికంగా ఉండే తేమగల ప్రదేశాల్లో ఎక్కడైనా ఉంటాయి. ముఖ్యంగా వరి కోసిన తరువాత చేనంతా ఈ మొక్కలే మొలుస్తాయి. మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఈ మొక్కలు తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఈ మొక్క అందరికీ తెలిసిన ఈ మొక్క యొక్క ఉపయోగాలు, ఔషధ గుణాలు చాలామందికి తెలియదు. ఈ మొక్క ఒక విధమైన గాఢైన వాసన వస్తుంది. ఈ మొక్కలోని ప్రతి భాగం చాలా ముఖ్యమైనవి. అంటే ఈ మొక్క పువ్వులు, ఆకులు, విత్తనాలు, కొమ్మ, వేర్లు మొత్తం ఆయుర్వేదంలో విరివిగా అనేక వ్యాధులకు వాడతారు. దీనిని సంస్కృతంలో శ్రావణి అంటారు. బోడతరం ఆస్టరేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం స్పెరాంతస్ ఇండికస్ అంటారు. బోడతరం మన ఇండియాతో పాటు నేపాల్, శ్రీలంక, మలేషియా, ఆస్ట్రేలియా మరియు మయన్మార్ దేశాలలో బాగా పెరుగుతాయి. ఈ మొక్కలో మెథైల్ చెవికాల్, పి మెథాక్సీ చిన్నమాల్డిహైడ్, ఏ అయోనిన్ ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి ఈ బోడతరం పువ్వును మింగాలి. ఇది మింగే సమయంలో నీళ్లు తాగొచ్చు. ఇది మింగాక గంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా చేయటం వల్ల కంటిని ఆరోగ్యంగా ఉంచుతుంది, దృష్టిని పెంచుతుంది, కంటి పొరలు ఏర్పడకుండా కంటిని కాపాడుతుంది, శుక్లాల లాంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. ఇలా ఎన్ని సంవత్సరాలు మింగితే అన్ని సంవత్సరాలు కంటి పొరలు రావని మన ఆయుర్వేద శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కలర్ బ్లైండ్నెస్ అంటే వర్ణ అంధత్వం, ఇలాంటి వారు ఒక రంగును గుర్తించలేరు. ఇలాంటి వారు పోలీస్ డిపార్ట్మెంట్ మరియు కొన్ని మెడికల్ పరీక్షల్లో ఇలా ఒక రంగును గుర్తించకపోతే, అంటే వర్ణ అంధత్వం లోపం ఉంటే ఉద్యోగం ఇవ్వరు. అలాంటి వారు ఈ మొక్క మొత్తం భాగాన్ని రసం తీసి గ్లాసులో నాలుగో వంతు భాగాన్ని రోజులో రెండుసార్లు తాగుతూ ఉంటే వర్ణ అంధత్వంలో మంచి ఫలితం ఉంటుంది. పిచ్చికుక్క కాటు విషం విరుగుడులో బోడతరం మొక్కను సమూలంగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఇరవై గ్రాములు తీసుకొని అందులో మూడు చుక్కలు నువ్వుల నూనె వేసి ఉదయం సాయంత్రం వరుసగా నలభై రోజులు తీసుకుంటే పిచ్చికుక్క కరిసిన తాలూకు విషప్రభావం మొత్తం పోతుంది. తెల్ల వెంట్రుకలు నల్లగా మారాలంటే బోడతరం మొక్క యొక్క పూలు సేకరించి నీడలో ఎండబెట్టి పొడి చేసుకోవాలి.
దీనిని మూడు గ్రాముల మోతాదుగా సరిసమానంగా కండచక్కెర కలిపి తీసుకుంటూ ఒక కప్పు స్వచ్ఛమైన ఆవు పాలు తాగుతూ ఉంటే క్రమంగా తెల్ల వెంట్రుకలు నల్లగా మారతాయి. ఇలా చేయటం వల్ల కంటిచూపు కూడా పెరుగుతుంది. కీళ్ళ నొప్పులు తగ్గటానికి బోడతరం యొక్క పువ్వులను సేకరించి నీడలో ఎండించి పొడుం చేసుకోవాలి. అదేవిధంగా సొంటిని దోరగా వేయించి పొడుం చేసుకోవాలి. ఈ రెండింటిని సమానంగా కలిపి రోజుకు రెండు పూటల భోజనానికి అరగంట ముందు ఈ మిశ్రమాన్ని మూడు వేళ్లకు వచ్చినంత నీటిలో వేసుకుని తాగాలి. ఇలా నలభై రోజులు తాగితే చక్కని ఫలితం ఉంటుంది. మన శరీర వేడిని తగ్గించే శక్తి కూడా బోడతరం చెట్టుకు ఉంది. దీని ఎండిన పువ్వులను పొడిలా చేసి ఆ పొడిని స్పూన్లో నాలుగో వంతు భాగం రోజులో రెండుసార్లు తీసుకుంటే శరీరానికి చలువ కలిగిస్తుంది. కడుపులో నులుపురుగులు చనిపోవాలంటే బోడతరం వేరును సేకరించుకొని దాని పైబెరడు నీడలో ఎండబెట్టాలి. దానిని పొడుంగా చేసి ఆ పొడుమును అర స్పూన్ మోతాదుగా ఒకరోజు తీసుకుంటే కడుపులో నులుపురుగులు చనిపోతాయి. గాయాలు పుండ్లు అయితే ఈ మొక్క ఎండాక పొడుం చేసుకోవాలి. ఈ పొడుంలో కొంచెం నీరు కలిపి ఆ పేస్ట్ను గాయాలు పుండ్లపై పైపూతగా అప్లై చేస్తే త్వరగా మానిపోతాయి. మొలల సమస్య ఉంటే ఈ మొక్క యొక్క పైబెరడు పొడిని అర స్పూన్ మోతాదుగా గ్లాసు మజ్జిగలో కలుపుకొని వారం రోజులు తాగితే మొలల సమస్య పోతుంది. ఋతుక్రమ సమయంలో అధిక రక్తస్రావం అవుతుంటే దీని వేరు యొక్క పైబెరడు పొడిని మూడు గ్రాముల మోతాదుగా గ్లాస్ మజ్జిగలో కలుపుకొని రోజుకు రెండు సార్లు తాగితే అధిక రక్తస్రావం ఆగి ఋతుక్రమం సక్రమంగా వస్తుంది. రక్తమొలలు ఇబ్బంది పెడుతుంటే ఆరు బోడతరం పువ్వులు రెండు కప్పుల నీటిలో వేసి కప్పు మిగిలే వరకు మరిగించి దించి వడకట్టుకొని గోరువెచ్చగా ఉండగా పరగడుపున తాగాలి. ఇలా చేస్తుంటే రక్తమొలలు తగ్గుతాయి. చాలామంది ఈ రోజుల్లో రక్తలేమి సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఈ రక్తలేమి లేదా రక్తక్షీణత లేదా దీనినే పాండురోగం అని కూడా అంటారు. ఇలా రక్తహీనత సమస్య ఉంటే చర్మం పాలిపోయినట్లు అలానే ఊతవల్లు వస్తుంది. ఇంకా రక్తం తగ్గితే అనేక సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలాంటి వారు బోడతరం సమూల రసం ఇరవై గ్రాములు తీసుకొని పటికి బెల్లం పొడి పది గ్రాములు కలిపి రెండు పూటల ఆహారానికి గంట ముందు సేవిస్తుంటే దీర్ఘకాలిక రక్తహీనత మూడు లేదా ఏడు రోజుల్లో హరించుకుపోతుంది. బోడతరం మగవారికి శృంగార సామర్థ్యం పెంచుతాయి. బోడతరం యొక్క వేర్లు నీడలో ఎండించి దంచి పొడిం చేసుకోవాలి. ఈ పొడిని భద్రపరుచుకొని ఈ పొడిని ప్రతిరోజు పరగడుపున మూడు వేళ్లకు వచ్చినంత తీసుకొని కప్పు నీటిలో వేసుకొని తాగాలి. ఇలా తాగి గంట వరకు ఏమీ తినకుండా ఉంటే వీర్యవృద్ధి బాగా అవుతుంది.
మరియు శృంగార శక్తి కూడా పెరుగుతుంది. ఇక శరీర బలానికి, దీర్ఘ ఆయువు కోసం అంటే ఆరోగ్యంగా నూరేళ్లు జీవించాలంటే ఈ బోడతరం సమూల రసం ఒకటిన్నర లీటరు, అలానే నువ్వుల పప్పు నూనె ముప్పావు లీటరు, ఈ రెండింటినీ కలిపి కళాయి పాత్రలో పోసి సన్నని మంటపై రసం ఎగిరి నూనె మిగిలే వరకు మరిగించి గాజు పాత్రలో నిలువ చేసుకోవాలి. ఈ తైలాన్ని పూటకు ఐదు గ్రాముల నుండి క్రమంగా ఇరవై గ్రాముల వరకు పెంచుకుంటూ భోజనానికి గంట ముందు సేవిస్తూ ఉంటే శారీరక మానసిక బలం పెరిగి దీర్ఘ ఆయువు కలుగుతుంది. ఇలా చేస్తే బ్రతికినంతకాలం ఆరోగ్యంగా జీవిస్తారు. నోటి దుర్గంధం పోవటానికి బోడతరం ఆకులు, నేరేడు ఆకులు, జాజి ఆకులు, తులసి ఆకులు వీటిని సమానంగా తీసుకొని మెత్తగా నూరి రసం తీసి ఆ రసంతో సమంగా నువ్వుల నూనె కలిపి నూనె మిగిలే వరకు మరిగించి వడపోసి నిలువ చేసుకోవాలి. రోజు తగినంత నూనె నోట్లో పోసుకొని పుక్కిలించి ఊసేస్తుంటే నోటికంపు హరించుకుపోతుంది. ఇక మూర్ఛరోగం పోవటానికి బోడతరం పూల పొడి పావు చెంచా మంచినీటిలో ఒకరోజు నానించి తరువాత ఎండించి దంచి దంచిన ఆ పొడికి వసపొడి ఒక గ్రాము కలిపి ఒక కప్పు నీటిలో రెండు పూటలా సేవిస్తూ బోడతరం పూలతో కూర్చిన దండను మెడలో ధరిస్తూ ఉంటే మూర్ఛరోగం హరించుకుపోతుంది. మనకు నిత్యం పనికిరాని మొక్కలా కనిపించే ఈ బోడతరం మొక్క వల్ల ఇన్ని అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలా షేర్ చేయటం వల్ల మాకు సపోర్ట్ ఇచ్చిన వారవుతారు. ఈ మొక్క ఉపయోగాలు ప్రతి ఒక్కరికి తెలుస్తాయి.